ఎందుకంటే ఈరోజు సిద్ధార్థ రెడ్డి గారు ఎదిగినాడు, చాలానే ఎదిగినాడు, పర్లే ఆడాడు గుర్తుపడతారు. ఈ బెంగళూరులో కూడా ఆడాడ సెల్ఫీలు అడుగుతారు నన్ను. కానీ నేను ఈ స్థానంలో నిలబడినా అంటే దానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దాన్ని మర్చిపోతే ఎవరికి కూడా పుట్టగతులు ఉండవు. ఈ రోజు చాలా పార్టీలు అడుగుతాయి, ఏం సిద్ధార్థ మా పార్టీలోకి వస్తావా, ఎమ్మెల్యే టికెట్ ఇస్తామా అని. కానీ ఈ ఈ స్థానానికి రావడానికి గల కారణం ఏం లేనప్పుడు మనల్ని ప్రోత్సహించినోడు గొప్పోడు, అన్ని ఉన్నప్పుడు ఎవడైనా పిలుస్తాడు. ఏముంది దాంట్లో? ఈ రోజు నలుగురు మంది ఎంపీలు పోయినారు తెలుగుదేశం పార్టీకి. వాళ్ళని పది మంది గుర్తుపడతారన్నా, వాళ్ళని ఎంపీలుగా చూస్తారన్నా, వాళ్ళ కాడ డబ్బు ఉందని పది మందికి తెలిసిందన్నా, దానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దాన్ని మర్చిపోయి వాళ్ళేమనుకుంటున్నారు, సొంత బలం అనుకుంటున్నారు. మా కాడ లెక్కుంది కాబట్టి చంద్రబాబు నాయుడు పిలుచుకున్నాడు అనుకుంటున్నారు. మా పైన చంద్రబాబు నాయుడు విపరీతమైన లవ్ అనుకుంటున్నారు. చేరినాక తెలుస్తుంది లవ్ ఉందా లేదా అని. మీరు ఒక రెండు నెలలుంటే మీరు ఎంతసేపు ఉంటే ఇంకా వన్ సైడ్ లవ్వే. మీరు చంద్రబాబుని ప్రేమించాల్సిందే, ఆయన ప్రేమించాడు. మా నియోజకవర్గంలో కూడా మొన్న ఒకటి చెప్తాడు, నేను పోయి చంద్రబాబు నాయుడిని కలిసి వచ్చినా పాపం నన్ను చూస్తేనే కన్నీళ్లు పెట్టుకొని దగ్గరికి తీసుకున్నాడు చంద్రబాబు అంటే. రేతి కూడా నలభై ఏళ్ళు కాపురం చేసి ఆయన భార్యకే తెలియదు ఆయన ఏడుసాడో నవ్వుతాడో. అట అంటాడు, నిన్ను చూసి నవ్వుతాడంటే అయ్యే పనే, ఏడ్చి ఏడుసాడంటే అది అయ్యే పనే, ఎట నమ్మినవరా నువ్వు అంటే. ఇట్లాంటి వ్యక్తులందరూ పార్టీని విడిచిపెట్టి పోతే కూడా ఒకటి నేను చెప్పదలుచుకునేది ఏమరా అంటే, మళ్ళా మీ కుటుంబం గురించే చెప్పాలన్నా. పార్టీ వచ్చిన మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు ఆ పార్టీ కోసం కష్టపడతానే కుటుంబం మేకపాటి కుటుంబం. వాళ్ళు వాళ్ళు పూటకొక కండువా మార్చేటోళ్ళు కాదు, వీలైతే సాయం చేసేటోళ్ళే తప్ప ఎవరి దగ్గర నుంచి ఏం ఆశించేటోళ్ళు కాదు. ఎందుకంటే డబ్బులు అందరి కాడ ఉన్నాయన్న ఈ కాలంలో. ఆ కోకాపేటలో ఎకరం ఉంటే వంద కోట్లు, ఎవడి కాడ లేవు, ఎవరి కాడ డబ్బులు లేవు, డబ్బుకు విలువ లేదు. డబ్బు ఉండడం ముఖ్యం కాదు, ఆ డబ్బును ఖర్చు పెట్టే గుణం కూడా ఉండాలా, పది మందికి సాయం చేసేదానికి ఆ గుండె కూడా ఉండాలా. ఆ గుండెను మనం బతికించుకోవాలా ఈరోజు. కాబట్టి అందరం కూడా మేకపాటి కుటుంబానికి అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఆ పక్క తెలుగుదేశం క్యాండిడేట్ ఎవరు నాకు తెలీదునా? మీరు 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 అనుకోకండి, ఎవరు నువ్వు ఒక పేరు చెప్తావు కానీ ఆడ టికెట్ ఇచ్చేంత వరకు నమ్మకంలో ఎవరికి ఇస్తాను, మేము పొత్తులో భాగంలో పోయినా పోతాయి. ఆయన ఎవరు అమెరికా నుంచి వచ్చినాడని ఇప్పుడే చెప్తున్నారు. మరి ఏమన్నా ఆయన వర్చువల్లో ఓట్లు అడుగుతాడేమో నాకు తెలియదన్నా.
ఏందన్నా ఆ లెక్కలో ఉండే పెద్ద బొక్కలు కూడా బయటకు వస్తాయి. ఏ పార్టీకైనా, ఏ రాజకీయ పార్టీకైనా ఒక పార్టీ, ఒక నాయకత్వం, ఒక సిద్ధాంతం అనేది ఉండాలి. ఏ రాజకీయ పార్టీ పుట్టినా కూడా ఒక సిద్ధాంతం కోసమే పుట్టింటాయి. కూడు గూడు గుడ్డ అని చెప్పి ఒక పార్టీ పుట్టింది. తెలుగువాడి ఆత్మగౌరవం కోసం అని చెప్పి ఒక పార్టీ పుట్టింది. పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా అని చెప్పి ఒక పార్టీ పుట్టింది. సమసమాజ స్థాపన అని చెప్పి ఒక పార్టీ పుట్టింది. వైఎస్ఆర్ ఆశయ సాధన కోసం అని చెప్పి ఒక పార్టీ పుట్టింది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే ధ్యేయం అని చెప్పి ఒక పార్టీ పుట్టింది. ఏ సిద్ధాంతం లేని పార్టీ కూడా ఒకటి ఉంది, అది జనసేన పార్టీ. చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసేదానికి పుట్టిన పార్టీ ఇంకా చంద్రబాబు ఏంటి పెట్టుకునేట పార్టీ. కాబట్టి.